హాయ్ అండి, welcome back to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మార్నింగ్ 4:30 నుంచి నా పనులు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే ముఖ్యంగా కార్తీక మాసం, అందులో ఈరోజు అత్యంత పర్వదినమైన క్షీర ద్వాదశి అండి. ఆ ద్వాదశి పూజకి సంబంధించిన పూజని నేనైతే ఎలా చేసుకున్నాను మా ఇంటి బృందావనంలో అనేది ఇప్పుడు మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, ఆ కార్తీక దామోదర తులసి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ అందరిపై కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా అయితే పూజలో కోరుకుంటూ, మార్నింగ్ లేచిన తర్వాత చేసుకునే పనులు ప్రతిసారి అయితే షేర్ చేసుకుంటాం కదండి, అంటే డైలీ రొటీన్ అనేది. ఈరోజు పూజకి సంబంధించింది మాత్రమే, అంటే పూజని నేనే ఏ విధంగా బృందావనాన్ని తలపించింది, మా బృందావనం మీకు తెలుసు కదండి. అలాంటి బృందావనంలో నేను చేసుకున్న కార్తీక ద్వాదశి బృందావనాన్ని మీకైతే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ లేచిన తర్వాత బయట ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఇక ఇల్లంతా సూర్యోదయం కన్నా ముందరే ఇలా అయితే కళకళలాడుతూ ఉండేట్లుగా అన్ని చోట్ల, అంటే ఎక్కడెక్కడ లైట్లు అనేవి లైటింగ్స్తో కూడినవి ఆన్ చేసుకోవచ్చు, అవన్నీ కూడా చేసుకుని ప్రతిరోజు పాలు అనేవి నైవేద్యం పెడతాను. పొద్దున్నే 6:30 లోపే అయితే పూజ అంతా అయిపోతుంది కదండి నార్మల్ డేస్లో కూడా. ఇంకా కార్తీక మాసంలో స్పెషల్గా మనం తులసి ముందు దీపారాధన, అందులో ఈరోజు కార్తీక ద్వాదశి కదండి. అలాంటి క్షీరాబ్ది ద్వాదశి రోజున మరి ఇంకా మన బృందావనంలోనే ఇలా అయితే అమ్మవారి ముందర ఒక ఆవునే దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. కృష్ణయ్యకి కూడా నమస్కారం చేసుకున్నానండి. చేసుకుని పూజ ఏర్పాట్లు చేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ తమ్నేల్లో అయితే నేను ద్వాదశికి ఎలా ఏర్పాట్లు చేసుకోవచ్చు, అలాగే పూజ కూడా ఎలా చేసుకోవచ్చు అని వీడియోస్ని అయితే ప్రతిసారి కూడా, అంటే నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ కూడా మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా మా ఇంటి బృందావనం మీకు తెలుసు కదా, కృష్ణయ్యతో కూడిన తులసి అమ్మవారు ఈ ఒక్కరోజే ఏంటండి నిత్యం మాకు దర్శనమిస్తూనే ఉంటారు. మీ అందరికీ కూడా, అంటే నా వీడియోస్ చూసే మీ అందరికీ కూడా ఆ బృందావనం ఎప్పుడూ కూడా దర్శన భాగ్యం కలుగుతూనే ఉంటుంది. ఇక ఆగ్నేయంలో దీపం అనేది పెట్టుకున్నాను. అలాగే మనం ఇంటికి ఆహ్వానించటానికి ప్రతి పండగకి కూడా ముందర మన ద్వారలక్ష్మిని మనం చక్కగా శుభ్రంగా అయితే శుభ్రం చేసుకుని పసుపు కుంకాలతో అయితే ఇలాగా అలంకరణ అయితే చేసుకుంటాం కదండి. అలాగే ఇంకా అసలైన క్షీరాబ్ది ద్వాదశి పూజను కోసమైతే ఇలా అయితే రెడీ అయితే చేసుకున్నానండి. ముఖ్యంగా మా ఇంట్లో ఈ కల్పవృక్షం అనేది మీ అందరికీ తెలిసినదే. అలాంటి కల్పవృక్షం అంటే ప్రతిసారి నేను ఇప్పుడు చూపిస్తున్న ఇత్తడి పళ్ళెంలోనే దీపాలు అనేవి వెలిగించుకుంటూ ఉంటాను. వాటితో పాటుగా ఇదిగోండి ఈ స్టాండుల్లో ఉసిరి దీపాలు అనేవి పెట్టుకుని కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి దీపాలు అనేవి మనకి ఎంతో పుణ్యప్రదమైన దీపాలు, పిండి దీపాలు, ఉసిరి దీపాలు, ఇలాంటి కార్తీక దీపాలు అన్నీ కూడా మనం ద్వాదశి కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకుంటూ ఉంటాం. ఇంకా ద్వాదశి అంటే ఎక్కువగా కూడా దీపావళికి ఎంత వెలిగించుకుంటామో అంత దీపారాధన కదండి. ఇంక ఈ పక్కనే చూపిస్తున్న అన్నీ కూడా నేను ద్వాదశి రోజు పూజ కోసం, అంటే ఇక్కడ నేను షోడశోపచార పూజ అంటే ఆవాహనం, ఆసనం, వస్త్రం, యజ్ఞోపవీతం, అక్షింతలు, పువ్వులు, గంధము అన్నీ కూడా ఈరోజు అంటే షోడశోపచార పూజ అంతా కూడా ఇలా అయితే విష్ణుమూర్తి స్వరూపంగా ఉసిరి చెట్టుని, అలాగే లక్ష్మీ స్వరూపంగా తులసి చెట్టుని కూడా పెట్టుకుని తులసి కళ్యాణం చేసుకునే వాళ్ళు తులసి కళ్యాణం చేసుకుంటారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తులసీమాతను ఈరోజు అంటే మన క్షీరాబ్ది ద్వాదశి కార్తీక మాసంలో వచ్చే అత్యంత పర్వతమైన క్షీరాబ్ది ద్వాదశి రోజు సాయంకాలం ఇలా అయితే బృందావనంలో కొలువున్న ఆ మహావిష్ణువును మనమంతా కూడా అంటే దేవతలందరూ కూడా ఆ వైకుంఠంలో కొలుస్తారటండి. అలాంటి ఈ భూమి మీద మనకి వచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా అయితే సంవత్సరానికి ఒకసారైనా మనం ఉపయోగించుకోవాలి కదండి. అందుకనే ఈరోజు కూడా చక్కగా మొత్తం అన్ని అంటే నా దగ్గర ఉన్న అన్ని దీపాలను కూడా ఇలా అయితే రెడీ చేసుకుంటానండి. ఎటువంటి దీపాలు అనేవి ఉన్నాయో అంటే ఎలాంటి దీపాలు నా దగ్గర కుందులు ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ అలంకరణ అనేది చేసుకుని అన్ని దీపాలని కూడా బృందావనంలో వెలిగించుకునే విధంగా అన్ని దీపాలతో అయితే ఈరోజు పూజ అనేది చేసుకుంటానండి. ముందుగా విఘ్నేశ్వర స్వామిని అంటే వినాయకుని పూజ అనేది కూడా షోడశోపచారాలతో చేసుకుంటాను. అలాగే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టును, పక్కనే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును కూడా ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా ఇలా అయితే రెడీ అయితే చేసుకుని పూజ చేసుకునే ప్రదేశంలో జాజుతో అలికి అష్టదళ పద్మం ముగ్గు అనేది పెట్టుకుని పసుపు కుంకాలు వేసుకుని పైన ఒక పీట అనేది పెట్టుకున్నానండి. వాటి మీద కూడా అష్టదళ పద్మాలు అనేవి వేశాను. మనకి లక్ష్మీ పూజలలో అష్టదళ పద్మం అనేది చాలా వరకు ముఖ్యమైనది కదండి. ఇంకా ఉసిరి దీపాల ప్రత్యేకత చెప్పే అక్కర్లేదు. ఈ మాసంలో వాటి నుంచి వచ్చే గాలిని మనం పీల్చడం వల్ల అనేక రుగ్మతలు అనేవి మనకి పోతాయట. ఈ చలికాలంలో ఈ దీపాలను సైంటిఫిక్గా కూడా వాడుకోవడం అనేది ఎంతో మంచిది. ఇక మా ఇంటికి నేను పూజ చేస్తున్న ఈ పక్కన ద్వారం అంటే ఆ స్లైడింగ్ డోర్ అనేది ఉందండి. అది గ్లాస్ డోరు. దాంట్లో చూడండి ఎంత బాగా అనిపించాయో. స్టెప్స్ వైజ్గా దీపాలు వెలిగించుకున్నానా అన్నట్టుగా, అంటే నేను వెలిగించుకున్న దీపాలు డబల్ అయ్యాయా అన్నట్టు నాకు ఆ అద్దంలో భలే అయితే కనిపించాయి. అందుకని ఒక్కసారి అయితే వాటిని కూడా వీడియో తీసి మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా పూజ అంతా అయిపోయింది. ద్వాదశ దీపాలను ఇలా అయితే నేను బేసి సంఖ్యలో అయితే వెలిగించుకుంటానండి. ఇలా కల్పవృక్షం ఈ సంవత్సరం అయితే శ్రావణ మాసంలో తీసుకున్న ఈ కల్పవృక్షం మొన్న నవరాత్రులకి కూడా, అలాగే ఈరోజు ఈ క్షీరాద్వాదశి రోజు చాలా చక్కగా అయితే నాకైతే చాలా నచ్చిందండి. ఇలాగ అమ్మవారి ముందరే దీపాలు వెలిగించుకున్నాను అన్నట్టుగా నాకు ఇలా కల్పవృక్షంలో పెట్టుకుని ఈ పళ్ళెంలో చక్కగా ఆవునే దీపాలు నిలబెట్టి ఇలా క్షీరాద్వాదశి పూజకైతే ఈ విధంగా అయితే వెలిగించుకున్నాను. ఇక మా ఇంటి బృందావనం ఇలా కళకళలాడుతూ నిజంగా బృందావనాన్ని తలపించిందా అన్నంత ఆహ్లాదంగా అయితే అనిపించింది. ఒక్కసారి మీతో అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి, కల్పవృక్షం ముందర వెలిగించుకున్న దీపాలతో పాటుగా ఉసిరి మొక్క, తులసి మొక్క ముందర వెలిగించుకున్న ఉసిరి దీపాలు, అలాగే ఆవు నెయ్యి దీపాలు అన్నీ కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను. చాలా అందంగా అనిపించిందండి. అంటే కళ్ళకే కాదు మనసుకు కూడా చాలా భక్తితో మనం పూజ చేసుకుంటే ఆ రోజు భగవన్నామ స్మరణ మన మనసుకు ఎంతో తృప్తిని ఇస్తుంది. అందరూ అంటారు ఎందుకు పూజలు చేసుకోవాలా, ఏదో దేవుడి గుడికి వెళ్ళి దీపం పెట్టుకుంటే సరిపోతుందా అని. దేవుడికి గుడికి కూడా వెళ్ళాలండి, వెలిగించి దీపం పెట్టుకోవాలి. అలాగే ఇల్లే కూడా వైకుంఠంగా మార్చుకొని మన ఇంటిని కూడా మనం ఇలా చాలా చక్కగా పూజలు కూడా చేసుకుంటూ ఉండొచ్చండి. ఇక నివేదన అనేది చేసుకున్నాను. పళ్ళు, కొబ్బరికాయ, అరటిపళ్ళతో పాటు ఇంట్లో వండుకున్న పదార్థాలను కూడా మహానివేదన చేసి ఇక కర్పూర హారతితో పాటుగా 5 ఒత్తులు వేసిన అమ్మవారికి హారతి, మంగళహారతి అనేది ఇవ్వడంతో నా పూజ, అదేనండి మన అత్యంత పర్వదమైన క్షీరాద్వాదశి పూజ అనేది ఇలా పూర్తయింది. వీడియో చిన్నదైనా మీకు ఇందులో ఏదో ఒక పాయింట్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఈరోజు కార్తీక పౌర్ణమితో రేపు కలుద్దాం. బాయ్.